మేము ఆవుల సత్రం కాడ ఉన్నామన్నా.
పక్కనే కట్టెది కూడా, పక్కన కట్టెది కూడా. ఎవరు చేశా?
గుళ్ళలో కొబ్బరి చెట్లు
కృష్ణుని గుడి అని చెప్పాలి సార్ మీరు.
ఎక్కడ?
ఆవు సత్రం అంటే అది.
కృష్ణుడి గుడి అంటే
కృష్ణుని గుడి పక్కన.
లోపల పెట్టేశారు. లోపల పెట్టారు. ప్రజలకి చూడు, లోపల అసలు పోయేది పూర్తిగా. వెనక రోడ్డు ఉంది, రోడ్డు కూడా ఆక్రమించేశారు. అది తీసేసారు. అది కూడా ఆక్రమిద్దామని వేశారు, భీములు వేశారు.
మామూలు అక్కడ నుంచో మమ్మల్ని.
మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఖండించండి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం కత్వా చెరువుపై ఆక్రమణ తొలగించేంత వరకు. పోరాడదాం కత్వా చెరువుపై ఆక్రమణ తొలగించేంత వరకు.
నరసరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి ఆవుల సత్రం పక్కనే ఉన్న కత్వా చెరువు కాలువ, ఈ కాలువ నరసరావుపేట పట్టణ ప్రజల మురుగునీరు పోయే సౌకర్యం, దాంతోపాటు వర్షాల టైంలో వరద ముంపుకు నరసరావుపేట పట్టణం ప్రజలు వరద ముంపుకు గురి కాకుండా ఉండేటువంటి కాలువని, సుమారు 10 తూములుగా ఉన్నటువంటి కాలువని దీన్ని పూర్తిగా కేవలం 3 తూములు 4 తూములు కుదించేసి మిగతా స్థలాన్నంతటినీ కాలువంతటినీ కబ్జా చేసి దాని మీద వ్యాపార సముదాయాలు నిర్మించారు. ఇప్పటికీ ఈ ఏదైతే అక్రమంగా నిర్మించారో వాటన్నిటిని తొలగించాలని చెప్పి గతంలో అనేక మార్లు ఉద్యమాలు చేశాము. అయినప్పటికీ అధికారుల్లో చలనం లేకపోవడంతో ఇటీవల గత గ్రీవెన్స్ డేలో పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి కత్వా చెరువు ఆక్రమణపై చర్యలు తీసుకోవాలని, ఇప్పటికే ఆక్రమణకు గురైన వాటిని తొలగించాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడంతో జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే మున్సిపల్ కమిషనర్ని అలాగే పోలీసు వారిని ఆ ఏరియాని పరిశీలించి ఆక్రమణలు వెంటనే తొలగించాలని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలు మున్సిపల్ కమిషనర్ గారికి జిల్లా కలెక్టర్ గారు తెలియజేశారు. ఇది జరిగి దరిదాపుల వారం పైన అవుతున్నప్పటికీ ఇప్పటికీ మున్సిపల్ కమిషనర్ గారు ఎలాంటి చర్యలు లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా ఈ నిర్లక్ష్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఏదైతే కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారో ఆక్రమణ తొలగించాలని, వాటిని వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులారా, సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి ఆవుల సత్రం పక్కనే కత్వా చెరువు ఎదురంగా ఉన్నది. ఇది వాగు, పెద్ద చెరువు నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. ఇది 126 అడుగులు అని చెప్పేసి ఈ వాగు విస్తీర్ణం ఈ ప్రాంత ప్రజలు చెబుతూ ఉన్నారు. దరిదాపు 100 అడుగులకు పైగా ఆక్రమించి ఉన్నారు. దీనికి రెండు వైపులా ఈ వాగు అటు ఇటు ఆక్రమణలు జరిగి ఉన్నాయి. పక్కన పెద్ద ఎత్తున కట్టుబడి జరుగుతూ ఉన్నది. దాంట్లో షెడ్ కూడా వేస్తూ ఉన్నారు. పక్కన వాళ్ళు ఇదేమిటని అడిగితే షాపింగ్ మాల్ కట్టబోతున్నారు అంటూ ఉన్నారు. ఇటీవల మేము కలెక్టర్ గారికి ఇక్కడ జరిగే విషయాలు ఆక్రమణల మీద అర్జీ కూడా ఇచ్చాం గ్రీవెన్స్లో. ఆయన తక్షణమే కమిషనర్ గారిని ఆదేశించారు, వెంటనే మీరు చర్యలు తీసుకోండి, ఈ ఆక్రమణలు తొలగించండి అని. అయినప్పటికీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలి. ముఖ్యంగా వర్షాలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఈ వాగు పెద్ద ఎత్తున ప్రవాహం వచ్చి చుట్టుపక్కల ఇళ్లలో కూడా నీళ్లు పోయి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ వాగు లోపల కూడా ఈ రోజున భీములేసి ఉన్నాయి, అవి తొలగించాలి. రెండు వైపులు ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించి ఈ వాగుని కిందికి వెళ్లేలాగా ఎలాంటి అంతరాయం లేకుండా తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని, ఆక్రమణలు తొలగించాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కమిషనర్ గారు స్పందించట్లేదు కాబట్టి కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నాం.